ఆనందము అతి బలందెవ్వగాను మహాదేవి అతి బలందెవ్వగాను. అంగనమనులార అంగనమనులార శృంగారవతులార రంగదాసుని చూడరే, సద్గురు స్వామి రంగదాసుని చూడరే.
ఇలాగే నేనంట
పూలు ప్రతి పెట్టి పూజలు చేసేదా పూజ చేయవలెను, మహాదేవి పూజ చేయవలెను. అంగనమనులార శృంగారవతులార రంగదాసుని చూడరే, సద్గురు స్వామి రంగదాసుని చూడరే. సరము సరిచిన్ని వేట శ్రీని కృష్ణుని నోట సన్ను తెచ్చవలెను, సద్గురు స్వామి సన్ను తెచ్చవలెను.
రావట్లే. ఇటు పెట్టండి.
అంగనమనులార శృంగారవతులార రంగదాసుని చూడరే, సద్గురు స్వామి రంగదాసుని చూడరే. మంగళం వనరే అంగానులార మంగళం వనరే.
వస్తుంది.
యాదగిరివాసుడు లక్ష్మీ నరసింహుడు మాకు శనివారం మక్కులిడిన వరిని చక్కగా కడతెచ్చు సాధు మోతిలం వనరే. అంగానులార మంగళం వనరే. అండలు పరిపాలుడు భక్తుల గౌతము నేలు వాసుదేవుకు జయ మంగళం వనరే. అంగానులార మంగళం వనరే. చిట్టల నివాసుడు చింతలు బాబు బాల నరసింహుడు కష్ట జీవుల చూచి కర్మము కడదోచి నిష్ట చూపిన జీడి కంటి రాముకు జయ మంగళం వనరే. అంగానులార మంగళం వనరే. అండలు పరిపాలుడు భక్తుల నేలే తండ్రి దయలోలుడు గౌతము నేలు వాసుదేవుకు జయ మంగళం వనరే. అంగానులార మంగళం వనరే. శనివారం నొక్కులిడిన వారిని చక్కగా కడతెచ్చు సాధు మూర్తికి జయ మంగళం వనరే. అంగానులార మంగళం వనరే.
మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరమ్మ లక్ష్మీదేవికి. శుక్రవార శుభదినము లక్ష్మీదేవికి శుభము పలుకు పూజలను ముందు చేయరే. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరమ్మ లక్ష్మీదేవికి. ముత్యాల హారతులు లక్ష్మీదేవికి ముత్తైదువులివ్వరమ్మ మంగళహారతి. మంగళమణి మంగళమని మంగళమనరే మంగళమని పాడరమ్మ లక్ష్మీదేవికి. రతనాల హారతులు లక్ష్మీదేవికి, రందిల్లు పూజలకు రమణులివ్వరే. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరమ్మ లక్ష్మీదేవికి. రతనాల హారతులు లక్ష్మీదేవికి, రందిల్లు పూజలకు రమణులివ్వరే. కనకపు హారతులు లక్ష్మీదేవికి, కర్పూర హారతులు కాంతలివ్వరే. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరమ్మ లక్ష్మీదేవికి, మంగళమని పాడరమ్మ లక్ష్మీదేవికి.
మా తల్లి ప్రియమైన హారతి, లే తల్లికి పంచాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, మముగన్న తల్లికి మంగళహారతి, మముగన్న తల్లికి మంగళ హారతి. జగమేలే తల్లికి పచ్చాల హారతి, సిరినిచ్చే తల్లికి కెంపుల హారతి, మముగన్న తల్లికి మాణిక్యాల హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి, కనక మహాలక్ష్మికి కర్పూర హారతి.
లక్ష్మికి పూరహారతి, కనక మహాలక్ష్మికి దే కర్పూర హారతి.
పారాని పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, పారాని పాదాలకు పగడాల హారతి, మీనలోచనికిదే ముత్యాల హారతి, నెలవంక మోముకిదే నీలాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి, వరమహాలక్ష్మికి వజ్రాల హారతి.
పాదాలకు పగడాల హారతి, హారతి, మహాలక్ష్మికి వజ్రాల హారతి.
ఓం భావేన రక్ష రక్షో రక్ష రక్షో రక్ష రక్షో మహాలక్ష్మి దేవ్యై నమో నమః. అక్షతలు మల్లగట్టుకొని అమ్మవారి ప్రధాన కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి లలితా భట్టారికా ప్రతిబింబ స్వరూపిణి శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః. ధ్యానపూర్వక వేదోక్త మంత్రపుష్పసహిత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.